హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు అందరింట్లో ఎక్కువగా పెంచుకునే మొక్క, ఎన్నో ఉపయోగాలు, ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన tamalapaku మొక్క గురించి మాట్లాడుకుందాం. మన గార్డెన్లో పచ్చదనం కావాలంటే ఖచ్చితంగా ఈ మొక్క ఉండాల్సిందే అండి. ఈ వీడియోలో tamalapaku మొక్క గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సన్లైట్, వాటర్, సాయిల్ రిక్వైర్మెంట్స్, ఎండ ఎంత ఉండాలి, సాయిల్ ఎలాంటిది యూజ్ చేయాలి, వాటరింగ్ ఎలా చేయాలి, tamalapaku మొక్కను ఎలా ప్రాపగేట్ చేయాలి, వింటర్ మొదలయ్యే ముందు ఈ మొక్కకు ఎటువంటి fertilizer ఇవ్వాలి, ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ముందుగా tamalapaku మొక్క ప్రాపగేషన్ గురించి మాట్లాడుకుందాం. మనం ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చాలా వీడియోస్లో చూస్తున్నాం కదా, tamalapaku మొక్కను ఒక్క ఆకుతో, సింగిల్ లీఫ్తో ప్రాపగేట్ చేయొచ్చు అని. అది చాలా రాంగ్ అండి. ఒక్క ఆకుతో మనం ఏ మొక్కను కూడా ప్రాపగేట్ చేయలేం. అలాంటి వీడియోస్ అస్సలు నమ్మకండి. ఒక మొక్క నుండి కొత్త మొక్కలు తయారు చేయాలంటే ఖచ్చితంగా నోడ్ పాయింట్స్, ఇలా కణుపులు కలిగిన కొమ్మను తీసి మట్టిలో పెడితేనే వేర్లొచ్చి కొత్త మొక్కలు తయారవుతాయి. ఇవి నోడ్ పాయింట్స్. ఈ కణుపులు లేకుండా మనం కొత్త మొక్కను ప్రాపగేట్ చేయలేం. ఇలా ఈ సైజులో ఉండే కొమ్మలను తీసుకొని మనం మట్టిలో పెడితేనే ఈ కణుపులు దగ్గర వేర్లొచ్చి కొత్త మొక్క తయారవుతుంది. మీరు కనీసం నాలుగైదు కొమ్మలు తీసుకొని మట్టిలో పెట్టుకుంటే అందులో రెండు మూడైనా బ్రతుకుతాయి, టూ త్రీ సక్సెస్ అవుతాయి. మనం ఒకటే పెడితే అది హండ్రెడ్ పర్సెంట్ బ్రతుకుతుందో లేదో చెప్పలేం. కొమ్మలు పెట్టడానికి మట్టిని యాభై శాతం తీసుకోండి, కోకోపీట్ నలభై శాతం కలపండి, ఇసుక ఒక పది శాతం తీసుకొని అందులో కొమ్మలు పెట్టండి, తొందరగా వేర్లు వచ్చేస్తాయి. ఇలా కొమ్మను పెట్టేటప్పుడు కనీసం రెండు కనుపులైనా మట్టిలోకి వెళ్ళేలాగా పెట్టండి. టూ నోడ్ పాయింట్స్ సాయిల్లోకి వెళ్ళాలి. ఈ కుండీని మీరు బాగా వెలుగు ఉండి నీడగా ఉన్న చోట పెట్టాలి. ఈ కుండీ మీద డైరెక్ట్గా సన్లైట్ పడకూడదు. tamalapaku మొక్కను మీరు నర్సరీ నుండి కొని తెచ్చుకున్న మొక్కైనా లేదంటే ఇలా కొమ్మల ద్వారా పెంచుకున్న మొక్కైనా బాగా పెరగాలంటే మనం పెట్టుకునే లొకేషన్ ఇంపార్టెంట్. పొద్దున్న సమయంలో ఏడు నుండి ఎనిమిది గంటల వరకు వచ్చే ఎండైనా తగలాలి, లేదా సాయంత్రం నాలుగు ఐదు ఆ సమయంలో వచ్చే ఎండైనా తగలాలి. రోజుకు ఒకటి లేదా రెండు గంటలు ఎండ దీనికి దొరికితే చాలు. పొద్దున్న వేళలో కానీ సాయంత్రం వేళలో కానీ వచ్చే ఎండ మాత్రమే తగలాలి. పది గంటల తర్వాత నుండి మధ్యాహ్నం నాలుగు గంటల మధ్యలో వచ్చే ఎండ, ఆ ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి ఎండ మొక్క మీద అస్సలు పడకుండా చూసుకోండి. తీవ్రమైన ఎండలో మొక్కను పెడితే ఆకులన్నీ ఎండిపోయి మాడిపోయి మొక్కంతా పాడైపోతుంది. అలా అని మీరు మరీ చీకటిగా ఉన్న చోట నీడలో పెట్టినా కూడా మొక్క బ్రతకదు.
ఒకవేళ మొక్క బ్రతికినా వెలుగు లేక మొక్క ఆహారాన్ని సరిగ్గా తయారు చేసుకోలేదు, ఫోటోసింథసిస్ సరిగ్గా జరగక మొక్క డల్గా ఉంటుంది, ఎటువంటి ఎదుగుదల ఉండదు. అదే మనం ఏడు, ఎనిమిది, తొమ్మిది గంటల మధ్యలో కానీ సాయంత్రం నాలుగు నుండి ఆరు గంటల మధ్యలో వచ్చే ఎండలో అయినా పెట్టి చూడండి, మొక్క సూపర్గా ఫాస్ట్గా పెరుగుతుంది. రోజులో ఒక్క గంట ఎండ తగిలి మిగిలిన సమయం అంతా బ్రైట్ లైట్ ఉండాలి. కానీ డైరెక్ట్గా మధ్యాహ్న సమయంలో వచ్చే ఎండ మాత్రం అస్సలు మొక్క మీద పడకుండా చూసుకోండి. మంచిగా బాల్కనీ వెలుగులో కానీ ఇలా మెట్ల మీద అయినా ఈ మొక్కను మనం పెట్టి పెంచుకుంటే చాలా చక్కగా పెరుగుతుంది. ఇక్కడ పొద్దున్న ఏడు నుండి ఎనిమిది గంటల వరకు ఎండ వస్తుంది. మిగిలిన సమయం అంతా ఇలా వెలుగు ఎక్కువ ఉంటుంది. తమలపాకు మొక్కకు మట్టి ఎలాంటిది ఉండాలి? వెల్ డ్రైన్డ్గా ఉండాలి, లైట్ వెయిట్ సాయిల్ ఉండాలి. నేనైతే యాభై శాతం మట్టిని వాడతాను, ఇరవై శాతం కంపోస్ట్, ఇరవై శాతం కోకోపీట్ కలుపుతాను, పది శాతం ఇసుకను కూడా కలిపి అందులో మొక్కను నాటుకుంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. కోకోపీట్ వల్ల సాయిల్ లూజ్గా ఉంటుంది, మట్టి అంత తొందరగా ఎండిపోదు, లైట్ మాయిశ్చర్ ఎప్పుడూ ఉంటుంది. ఈ మొక్కకు ఎసిడిక్ సాయిల్ అంటే ఇష్టం. మీకు ఎప్పుడైనా మొక్క సరిగ్గా ఎదగట్లేదు, ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మొక్కలో ఎదుగుదల లేదు అనుకుంటే సాయిల్ సరిగ్గా లేనట్లే అండి. సాయిల్ ఎసిడిక్ మీడియంలో ఉంటేనే మొక్క బాగా పెరుగుతుంది. సాయిల్ని ఎసిడిక్లో ఉంచడానికి మీరు మొక్కకు ఇప్పుడు నేను చెప్పే ట్రిక్ ఫాలో చేయండి. కాఫీ పౌడర్, కాఫీ పొడిని ఒక్క చెంచా ఒక లీటర్ వాటర్లో కలిపి మూడు నెలలకు ఒకసారి ఇస్తే సాయిల్ ఎసిడిక్ మీడియంలో ఉంటుంది. కాఫీ పొడి ప్లేస్లో మీరు టీ పొడి కూడా ఇవ్వచ్చు, లేదా వినిగర్ ఉంటుంది కదా, మనం వంటల్లో వాడతాం, అది ఒక్క చెంచా ఒక లీటర్ వాటర్లో కలిపి మూడు నెలలకు ఒకసారి ఇవ్వండి, సరిపోతుంది. కాఫీ పొడిలో నైట్రోజన్ ఉంటుంది. ఈ తమలపాకు మొక్కకు నైట్రోజన్ ఎక్కువ ఉండే ఎరువులు ఇవ్వాలి కదా, ఎందుకంటే ఇది లీఫీ ప్లాంట్, కేవలం ఆకులు మాత్రమే ఉంటాయి. కాఫీ పొడి ఒక మంచి ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. ఆకులు మంచిగా పెద్ద సైజులో వస్తాయి. అలాగే సాయిల్ కూడా ఎసిడిక్ మీడియంలో ఉంటుంది. fertilizer విషయానికి వస్తే ఇప్పుడు ఇంకా వింటర్ మొదలవబోతుంది కదా, డిసెంబర్ జనవరి ఈ రెండు నెలలు మొక్క డార్మెంట్ స్టేజ్లోకి వెళ్తుంది. గ్రోత్ ఎక్కువ ఉండదు. ఆ సమయంలో మొక్క నిద్రావస్థలోకి వెళ్ళే సమయం అన్నమాట. మనం దీనికి నవంబర్ నెల ప్రారంభంలోనే కొద్దిగా ఫెర్టిలైజర్స్ ఇచ్చామంటే మళ్ళీ ఫిబ్రవరి వచ్చే వరకు దీన్ని డిస్టర్బ్ చేయక్కర్లేదు. డిసెంబర్ జనవరి ఈ రెండు నెలలు మొక్క డార్మెంట్ స్టేజ్లోనే ఉంటుంది. ఆ సమయంలో మనం మొక్కకు ఫెర్టిలైజర్స్ ఇచ్చి డిస్టర్బ్ చేయకూడదు. అందుకే నవంబర్లోనే మొక్కకు ఒక రెండు గుప్పెళ్ళు కంపోస్ట్, ఏదో ఒక కంపోస్ట్ ఇవ్వండి. మట్టిని లూజ్ చేసి ఇవ్వండి.
దాంతోపాటుగా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ కూడా ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్క మీద స్ప్రే చేసామంటే ఆకులు పచ్చగా ఆరోగ్యంగా ఉంటాయి. నవంబర్లో మనం fertilizer ఇచ్చాక మళ్ళీ ఫిబ్రవరిలోనే ఇవ్వాలి. అప్పటి వరకు ప్లాంట్ని డిస్టర్బ్ చేయకండి. అప్పుడప్పుడు ఆకులు ఫ్రెష్గా ఉండడానికి వాటర్ స్ప్రే చేయండి, మిస్టింగ్ చేయాలి. డస్ట్ అంతా పోయి ఆకులు క్లీన్ అవుతాయి. ఈ తమలపాకు మొక్క పైకి అల్లుకునే మొక్క కదా, మాస్టిక్ ఉపయోగించి సపోర్ట్ ఇవ్వడం లేదా ఏదైనా ఇలా కర్రకు కట్టి అల్లుకోవడానికి సపోర్ట్ ఇవ్వడం, ఇంకా ఏదైనా పురుకాస్తో పైకి అల్లుకోవడానికి సపోర్ట్ ఇవ్వడం చేస్తే మొక్క చక్కగా ఇలా పైకి అల్లుకుంటుంది. కింద నుండి కొత్త కొమ్మలు ఎక్కువ వస్తుంటాయి. వీటి ఆకులను బాగా పెరిగిన అడుగున ఆకులను హార్వెస్ట్ చేస్తే కోస్తూ ఉంటే మొక్క గుబురుగా పెరిగి ఎక్కువ ఆకులు వస్తాయి. ఈ కోసిన ఆకులను మనం టీలో వేసుకోవచ్చు. నెయ్యి తయారు చేసేటప్పుడు వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం అప్పుడప్పుడు తమలపాకు తినడం వల్ల డైజెషన్ బాగా జరుగుతుంది. ఓరల్ క్యాన్సర్, మౌత్ క్యాన్సర్ వంటి రోగాలు రావు. ఆయాసాన్ని తగ్గిస్తుంది. ఆస్తమా పేషెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. కఫాన్ని తగ్గిస్తుంది. గానుగు నూనె ఉంటే అది వేడి చేసి కాస్త గోరువెచ్చటి గానుగు నూనెలో ఈ తమలపాకును ముంచి ఆస్తమా పేషెంట్స్కి మనం గుండెల దగ్గర ఆకును పెడితే ఆస్తమా నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయండి ఈ తమలపాకు మొక్క వల్ల. ఖచ్చితంగా మనం అందరం కూడా ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్క ఈ తమలపాకు. ఇంకా దీనికి వాటరింగ్ విషయానికి వస్తే నేను రోజు విడిచి రోజు డే బై డే మొక్కకు వాటర్ ఇస్తూ ఉంటాను. ఇచ్చే ముందు సాయిల్ని ఒకసారి చెక్ చేసుకోండి. పైన రెండించుల మట్టి పొడిగా అయినప్పుడు వాటర్ ఇస్తే చాలు. శీతాకాలంలో తమలపాకు మొక్కకు mealybugs, aphids, white flies అలాంటివి చీడపీడలు వస్తుంటాయి. మనం రెగ్యులర్గా వేప నూనెలో, నీమ్ ఆయిల్లో కాస్త షాంపూ కలిపి వారానికి ఒకసారి మొక్కంతా స్ప్రే చేసుకుంటే మంచిది. సాయంత్రం సమయంలో మాత్రమే స్ప్రే చేయాలండి. ఈ విధంగా మనం వింటర్లో తమలపాకు మొక్కకు కేర్ తీసుకుంటే చాలు, మొక్క చాలా బాగా పెరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.